అయ్యో అవి సాక్ష్యాలు కానే కావు. కస్టడీలో నిందితులు ఇచ్చే నేరాప నేరారోపణ వాంగ్మూలాలను ఎవిడెన్స్ గా తీసుకోవద్దు, వాటిని ఆధారాలుగా కోర్టు పరిగణించదు. పిఎంఎల్ఏ కేసులలో సుప్రీం కీలక తీర్పు, ఈడీ కేసును బెయిల్ రూల్, ధర్మాసనం తాజా తీర్పుతో ఢిల్లీ మద్యం పాలసీ కేసు నీరు గారినట్టే అంటున్న న్యాయ నిపుణులు అంటూ కూడా చూడొచ్చు. విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు. ఢిల్లీ మద్యం విధానం కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియాకు బెయిలు మంజూరు చేస్తూ మేము బెయిలు అనేది నియమం, జైలు అనేది మినహాయింపు అనే సిద్ధాంతాన్ని ఉటకించాం. పిఎంఎల్ఏ సెక్షన్ కింద ఈడీ నమోదు చేసిన మనీ లాండరింగ్ కేసులలో నియమం వర్తిస్తుంది. వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఎప్పటికీ ఒక నియమమే, దాన్ని కోల్పోవడం అనేది మినహాయింపుగానే ఉండాలి. ఆ స్వేచ్ఛను కోల్పోవాల్సి వస్తే అది చట్టబద్ధంగా జరగాలి. పిఎంఎల్ఏ కేసులలో రెండు నిబంధనలు ట్విన్ టెస్టులు సంతృప్తి పరిస్తే బెయిలు ఇవ్వచ్చు. నిందితుడు నేరం చేయలేదు, బెయిలు ఇచ్చినా నేరం చేసే అవకాశం లేదు. కస్టడీలో ఉన్నప్పుడు సాధారణంగా అధికారుల నిందితుల నుంచి వాంగ్మూలం తీసుకుంటారు. అందులో కొన్ని ఇతరులపై చేసే నేరారోపణలు ఉంటాయి. అలాంటి సందర్భాలలో వాటిని సాక్ష్యంగా పరిగణించి కేసులుగా నమోదు చేయడం సరికాదు. వాటిని సాక్ష్యాధారాలుగా ఆమోదిస్తే అది న్యాయ సంస్థలకు విరుద్ధమవుతుంది అంటూ కూడా ప్రధానంగా కూడా మీరు చూడొచ్చు. ఇక చూడుర్రి ఏమైంది. బెయిల్ అనంతరం గురువారం జూబ్లీహిల్స్ లోని ఇంటికి చేరుకున్న కుమార్తె కవితను హద్దుకొని భాగోద్వేగానికి గురి అయిన తల్లి శోభమ్మ. రాఖీ పౌర్ణమి రోజున జైల్లో ఉన్న కారణంగా సోదరుడు కేటీఆర్ కి రాఖీ కట్టలేకపోయిన కవిత ఇంటికి చేరుకోగానే రాఖీ కట్టారు. కేటీఆర్ ఈ ఫోటోని ఎక్స్ లో షేర్ చేస్తూ రాఖీ వేడుకలు ఇప్పుడు పరిపూర్ణత లభించిందంటూ కూడా పేర్కొన్నాడు. పోరాటం ఆగదు, ఏ తప్పు చేయకున్నా రాజకీయ కక్ష సాధింపులతో భాగంగా నాపై కేసు పెట్టారు. ఈ విషయం అందరికీ తెలుసు. నా విడుదల కోసం వేచి చూస్తున్న తెలంగాణ సమాజానికి వినమ్రంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. అంతిమ విజయం సాధించేదాకా పోరాడదాం. ప్రజాక్షేత్రంలో మరింత బలంగా పనిచేద్దాం. ఉద్దేశపూర్వకంగానే నాపై కేసులు నిజం నిలకడగా తెలుస్తుంది. కేసీఆర్ నాయకత్వంలో ఇంకా బలంగా పనిచేస్తా కవిత. కవితకు స్వాగతం పలికిన బీఆర్ఎస్ శ్రేణులు, జాగృతి నేతలు, ఎయిర్పోర్ట్ ఇంటి వద్దకు తరలివచ్చిన నేతలు, అభిమానాలు తల్లికి బాధ పాదాభివందనం చేసి అన్నకు రాఖీ కట్టి భాగోద్వేగానికి గురైన కవిత అంటూ కూడా చూడొచ్చు. అవును, వాస్తవం. ఇప్పుడు కొన్ని నెలల పాటు జైల్లో ఉండడానికి ఏ చట్టాలు కూడా వర్తించవు. ఇప్పుడు మీరు అంతెందుకు, జైళ్ల శాఖ డీజీగా ఉన్నప్పుడు సింగ్ అనే ఒక సారు ఉండే, పూర్తి పేరు ఏదో ఐడియా ఉంది. ఆ సార్ ఒక మాట చెప్పిండు. నేను నేరుగా తనను కలిసే ప్రయత్నం చేసిన అప్పుడు శాటిలైట్ ఛానళ్లలో పనిచేస్తూ ఉండే. నేను కొద్దిగా అంటే కేంద్ర సంస్థలకు సంబంధించిన దాంట్లో ఉద్యోగం కోసం చాలా భయంకరంగా ప్రిపేర్ అవుతున్న తరుణంలో ఆ సార్ని కలిసిన కలిసినప్పుడు జైల్లో ఉండే వ్యక్తి ఆ ఖైదీల యొక్క జీవితాలను చూస్తే చాలామంది కూడా కొంతమంది వాళ్ళ బెయిలు ఇచ్చినా కూడా డబ్బులు కట్టలేక అందులోనే ఉండిపోతారు. నిజాయితీ పరులే ఎక్కువగా జైల్లో ఉన్నారు. ఇది నేను చెప్పిన మాట కాదు. ఆ సార్ పేరు సింగ్ అని ఉంటుంది, జైళ్ళ శాఖ డీజీగా పనిచేసిండు. ఆ సారే స్వయంగా చెప్పిండు నాతో చెప్పిన మాట. ఆ తర్వాత తాను జైళ్ళ శాఖ డీజీ నుండి పదవి నుండి తప్పుకున్న తర్వాత స్వయంగా ఆయన్నే స్టేట్మెంట్ ఇచ్చిండు. నేను చెప్తున్నా కదా.